అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Mee vihaann. మా విహాన్ బాబు పుట్టినరోజు సందర్భంగా మా ఊర్లోనే ఉన్న వృద్ధాశ్రమానికి అయితే వెళ్ళామండి. మా ఊరు కృష్ణంపాలెం గ్రామం, దేవరపల్లి మండలం, తూర్పుగోదావరి జిల్లాలో ఉందండి ఆశ్రమం అయితే. ఈ మేడం గారేనండి ఈ వృద్ధాశ్రమాన్ని మొత్తం నడిపిస్తున్నారు. వృద్ధాశ్రమం అయితే చాలా నీట్గా చాలా బాగుందండి. మేము ఆశ్రమానికి వెళ్ళేసరికి వృద్ధులు అందరూ లేరండి, బయటకు వెళ్ళారంట కొంచెం మంది అయితే. ఉన్న వాళ్ళకైతే మేము అందజేసామండి దుప్పట్లు. వీళ్ళ వసతులు కూడా బాగుందండి. ఇవిగోండి మంచాలు అవన్నీ ఉన్నాయి, బాగున్నాయండి. ఇదిగోండి మా బాబు అయితే అందరికీ ఇస్తున్నారండి. చిన్నపిల్లలు తన చేతిలో ఉన్నది ఇవ్వడానికి ఇష్టపడరండి, కానీ మా బాబు అయితే ఎవరు ఏమడిగినా ఇస్తాడండి. అలాగే ఈరోజు కూడా ఈ తాతగారులకి మా అమ్మగారులకి అయితే తన చేతుల మీదుగా ఇచ్చాడండి. వీళ్ళ చల్లని దీవెనలు అయితే మా విహాన్ బాబుకి అందాయండి. ఈ మా అమ్మగారు ముద్దాడారండి బాబునైతే. మేము చేసింది చిన్న సాయమే అయినా వీళ్ళు చాలా ఆనందం పడ్డారండి. ఇదిగోండి మా అమ్మగారు అయితే బాబుని ముద్దాడారండి.
ఈ ఆశ్రమానికి అయితే అండి కొంచెం దాతల సహకారం కావాలని మేడం చెప్తున్నారండి. ముందు ఎండ వాన మొత్తం అంతా వీళ్ళకి లోపలికి వచ్చేస్తున్నాయండి. వాన పడినప్పుడు జల్లు వచ్చేస్తుందంటండి. అలాగే మేము వెళ్ళే సమయానికి ఎండ కూడా వాళ్ళకి మీదకి వచ్చేస్తుందండి. వీళ్ళు కూర్చోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారండి. దాతల సహకారం ఉంటే కనుక దీనిని బాగు చేయిస్తామని మేడం చెప్తున్నారు. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే మేడం గారి ఫోన్ నెంబర్లు మీకు స్క్రీన్ పైన ఇస్తానండి. ఈ ఆశ్రమం పూర్తిగా ఉచితమండి. ఎవరైనా సాయం చేయాలనుకుంటే ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్లకైతే మేడంకి ఫోన్ చేయండి. వీళ్ళందరూ ఈ ఆశ్రమంలో సేవలు పొందినవారండి. ఈవిడ కింద ఎందుకు పడుకున్నారంటే అండి, ఈవిడికి రెండు కాళ్ళు పనిచేయవండి. ఆవిడ పూర్తిగా నడవలేకుండా ఉన్నారు, అందుకనే ఆవిడ కింద ఉన్నారండి. వీళ్ళందరూ పడుకునే చోట కూడా ఇటు పక్క నుంచి వర్షపు జల్లు, ఎండ మొత్తం అంతా ఆశ్రమంలోనికి వచ్చేస్తుందండి. దీనిని బాగు చేయించడానికి కూడా దాతల సహకారం చాలా అవసరమండి. ఈ ఆశ్రమం అయితే పచ్చని పొలాల మధ్యలో ఉందండి. వాతావరణం అయితే చాలా ఆహ్లాదంగా ఉందండి. ఇదిగోండి, ఇదైతే వీరికి వంట చేసి పెట్టే వంటగదండి. చాలా శుభ్రంగా ఉందండి వంటగది అయితే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. Thank.